Welcome to my channel. So నిన్న ఒక షార్ట్ రీల్ పెట్టారు కదా ankitha గారు. సో ఆ వీడియోలో ఒక మాట చెప్పారు. సో మమ్మల్ని సో నమ్మించి మోసం చేసేవాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఒకళ్ళు ఇవ్వు మాలాంటి వాళ్ళని, అప్పుడు వాళ్ళు మా దుఃఖాలు అన్నీ అర్థమవుతాయి అని పెట్టారు. కానీ మీరు అలా అనకూడదు కదా. సో ఏంటి ఇక్కడ అంటే మీరు నమ్మారు. సో నమ్మడం వల్ల వాళ్ళు అదే పనిగా మోసం చేయడానికి ఇది చేశారు. ఒక కామెంట్ వచ్చింది, ఒకళ్ళు మంచిగా పెట్టారనమాట, అక్క మీరు ఇలా శపించకూడదు అని పెట్టారు. నిజమే కదా, ఏ శుభకార్యాలైనా ముందు మిమ్మల్ని పిలిచిన తర్వాత అది స్టార్ట్ అవుతుంది. అలాంటి అలాంటి వాళ్ళు మీరు మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఇంకో కామెంటు, మీరు వా తన్ని మోసం చేసా, వాడిని మోసం చేసా, వాడు నిన్ను మోసం చేశా అని పెట్టారు. అక్క అన్న రెస్పెక్ట్ ఇచ్చిర్రు. అక్కడ ఆయన మో ఏమో మోసం చేస్తే అంత ఎమోషనల్గా ఆ రీల్ పెట్టేవాళ్ళు కాదు కదా, కమెంట్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో ఆయన ఏంటంటే ఇద్దరిద్దరు మోసం ఆయనే మోసం చేసినారు. ఎందుకంటే అంత బాధ అనిపించకపోతే అలాంటి రీలు అలా అనడం ఎంతవరకు అంటే ఆమె ఎంత నిజాయితీగాను చాలా పాజిటివ్గా మాట్లాడతారు అండ్ పెట్టే వీడియోస్ కూడా చాలా నీట్గా మంచిగా పెడతారు. అలాంటి మనిషి, అంత మంచి మనిషి ఇలాంటి వీడియో పెట్టడానికి కారణం తను ఎంత బాధ పెట్టుంటే ఈ వీడియో పెడతారు. సో నాకు అది చూడంగానే మస్తు బాధ అనిపించి, మీరు ఇలా శపించడం నాకు నచ్చలేదు. మీరు అలా చెప్పినా మీకు చాలామంది బర్త్డే విషెస్ చెప్పారు. అది మీతో పాటు మూడు లక్షల మంది మీకు ఫాలోవర్స్ కదా, ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు మీరు వేరే వాళ్ళ గురించి ఆలోచించడం ఎంతవరకే కరెక్ట్ కాదు కదా. వాడు మోసం చేశాడు, వదిలేయండి వాడి గురించి. ఇంకొకసారి మీ కమ్యూనిటీలో అయినా ఇంకెవరైనా సరే ఇంకొకసారి ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఉంటే చాలు. సో వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చేవాళ్ళు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీ వెనకాల ఉన్న డబ్బు ఆస్తిని, మీ దగ్గర ఉన్న దాన్ని ఆయన పాపులారిటీ కోసమే మీ దగ్గరకు వస్తారు తప్ప మిమ్మల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరో ఒక్కళ్ళు ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేదు. అది కూడా ఒక్కసారి మీరు పబ్లిక్లో వస్తే అది మీరు ఎంత మంచిగా ఉన్నా విడిపోతారు, అది కామన్గా. అది మే ఇంకోటి ఏంటంటే సో మీరు అసలు ఏమైనా నమ్మకుండా ఉండడమే బెస్ట్ ankitha గారు. నాకు తెలిసి నేను ఒక్కటే కోరుకుంటున్నాను, మీరేం ఏం అవ్వాల అంటే ఇప్పుడు మీరు ఒక సెలబ్రిటీ లానే అనమాట మాకు. నెక్స్ట్ బిగ్ బాస్కి నైన్కి మీరు పోవాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. సో మీలో ఎంతమందికి అలా ఉంది చెప్పండి. నిజంగా మీరు పడ్డ అంటే ఇప్పుడు మీరు ఎలాగో ఇన్ని కష్టాలు పడి ఈ స్టేజ్కి రావడానికి మీరు ఎంత కష్టపడారో, మీరు మీరే మళ్ళీ ఇంకొకరిని కష్టపెడదామని అలా అనకూడదు కదా. అది నాకు అసలు నచ్చనే నచ్చలేదు. సో ఆ విషయం నేను చెప్తాను. అండ్ కమెంట్ చేద్దాం అనుకున్నానులే కానీ కమెంట్ చేస్తే చూడరు కదా, అందుకని వీడియో తీసి పెడుతున్నాను, చూడండి అది కూడా. అండ్ నేను హార్ట్ఫుల్గా అంటున్నాను, సో మీరెంత మంచి వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం మీరు చెడు అవ్వడం ఎవరికి ఇష్టం లేదు. అండ్ మీరు అన్నా సో అది తగిలే వాళ్ళకి తగులుతుంది, తగలకూడదు కూడా. ఎందుకంటే మీరు పడ్డ బాధ వేరే వాళ్ళు కూడా పడకూడదు అని కోరుకుంటేనే అది మంచిదన్నమాట. అండ్ మీతో పాటు ఇంతమంది ఉన్నప్పుడు మీకు భయం ఏంది? సో ఇది. అండ్ మీరు ఫ్యూచర్లో చాలా పెద్ద స్టేజ్కి వెళ్ళాలని నేను నిజంగా కోరుకుంటున్నాను. అండ్ ఇదనమాట ఇవాళ వీడియో. నాకైతే నిజంగా నచ్చలేదు. అండ్ లాగ్ అయితే చాలా సూపర్గా ఉంది. అండ్ డాగ్స్కి కేక్ పెట్టకూడదు, అది నెక్స్ట్ టైం అలా రిపీట్ చేయకండి, అదనమాట ఇవాళ ముచ్చట. కానీ మీ ఫ్రెండ్స్ ఎంత గ్రేట్ అంటే చాలా గ్రేట్ అనమాట. సో అంతమంది సో ఇంటి దగ్గర కేక్ పంపించడం, బయట పార్టీ చేసుకోవడం సూపర్ అనమాట. మా మాలాంటి వాళ్ళు ఉన్నారు, కాకపోతే ఒక్కళ్ళు విషయం చెప్పడానికి కూడా టైం ఉండదు అనమాట. సో అది మీకు మాకున్న తేడా, అంతే తప్ప ఏం లేదు. సో మీ ప్రేమ అన్నిట్లో మీరు ఎక్కువనే ఒక మాట చెప్పాలంటే. కాకపోతే కొంచెం ఒకరిని నమ్మేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈసారి. అండ్ మీరు నమ్మకూడదు ఎవరిని. సో మీరు ఇప్పుడు ఎలా ఉన్నాడో అంతే హ్యాపీగా ఉండండి, ఇదనమాట. సో వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను హార్ట్ఫుల్గా so delighted wish happy birthday Ankitha గారు.